అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇప్పటికే మనకు కొత్త పింఛన్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 8 నుంచి 10 లక్షల మంది వరకు కూడా ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా, కొత్త పింఛన్లకు ఎప్పుడు అప్లై చేసుకోవాలని. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పింఛన్లను పెంచిందే కానీ కొత్త పింఛన్లను అయితే మంజూరు చేయలేదు. మరి గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్నటువంటి వారికి కూడా పింఛన్లు అయితే ఇక్కడ ప్రభుత్వం పంపిణీ చేయలేదు. మరి అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా 50 ఏళ్ల పింఛన్ ఇస్తామని చెప్పారు. మరి 50 ఏళ్ల పింఛన్కు సంబంధించి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి 50 ఏళ్ల పింఛన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ మేరకు చూస్తే ముందుగా 50 ఏళ్ల పింఛన్కి అవకాశం కల్పించబోతున్నారు. 50 ఏళ్ల పింఛన్లో కూడా వీరికి అప్లై చేసుకోవడానికి అవకాశం ముందుగా ఉంటుంది. మళ్ళీ తర్వాత మనకు వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, అలాంటి దివ్యాంగుల పింఛన్ కానీ ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఇటీవల మనకు ఏదైతే పింఛను అంటే దివ్యాంగ పింఛను పొందుతూ పింఛన్ రద్దు నోటీస్ తీసుకుని ఇంకా అప్పీల్ ఎవరైతే చేసుకోలేదో వారికి అప్పీల్ చేసుకోవడానికి మళ్ళీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. వెంటనే కూడా అప్పీల్ చేసుకోవాలి. అప్పీల్ చేసుకుంటేనే మీ పింఛన్ అనేది కొనసాగుతుంది. అప్పీల్ చేసుకోకుంటే మీ పింఛన్ అనేది రద్దు చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాబట్టి వెంటనే కూడా అప్పీల్ చేసుకోండి. అలాగే మనకు ఇప్పటికే అప్పీల్ చేసుకుని పింఛను వెరిఫికేషన్ నోటీస్ అంటే రెండవ వెరిఫికేషన్ నోటీస్ తీసుకుని వెరిఫికేషన్కు వెళ్తున్నటువంటి వారిలో ఎవరికి డిసెంబర్ 1వ తారీఖున పింఛన్ వస్తుంది, ఎవరికి డిసెంబర్ 1వ తారీఖున పింఛన్ రాదు అనే వివరాలను కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. అలాగే మనకు వికలాంగులుగా ఉండి ఎవరైతే ఇప్పుడు కొత్తగా సదరం క్యాంపుకు వెళ్ళి ఇంకా కొత్త సదరం సర్టిఫికెట్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా మనకు సదరం సర్టిఫికెట్లను ఈ తేదీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. మరి ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు కంప్లీట్గా నేను తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది పింఛన్లకు సంబంధించి. ముఖ్యంగా 50 ఏళ్ల పింఛన్ గురించి తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. అలాగే ఒకే ఇంట్లో 2 పింఛన్లు, ఒకే రేషన్ కార్డు మీద 2 పింఛన్లు ఇచ్చే అవకాశం కూడా ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక మీరు లాస్ట్ వరకు చూస్తే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా మనకి లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తే మీతో పాటు మరికొంతమంది ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా కూడా ఈ వీడియో లింకును షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తాయి తప్ప మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే అందిస్తూ ఉంటాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పబోతుంది. ఈ నెల 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే కల్పించబోతూ ఉన్నారు. ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక ఏదైనా ఇబ్బంది పడుంటే, అంటే ఆయన కనుక ఏదైనా ఆరోగ్యం బాగలేక మరే ఇతర కారణాల వల్ల ఆయన కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛనును, అంటే పింఛన్ తీసుకుంటూ ఉండి ఏదైనా ఇబ్బంది పడుంటే కనుక ఆ పింఛనును వారి భార్యకు, అంటే మహిళకు వారి యొక్క భార్యకు పంపిణీ చేయడాన్ని స్పౌస్ పింఛన్ అంటారు. ప్రస్తుతానికి ఈ స్పౌస్ పింఛన్కి అయితే ప్రభుత్వం అవకాశం కల్పించింది. మీరు కనుక ఇప్పుడు అప్లై చేసుకుంటే మీకు డిసెంబర్ 1వ తారీఖున 4,000 రూపాయల వితంతు పింఛన్ను స్పౌస్ పింఛన్ కింద ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా, ప్రతి వితంతు మహిళ కూడా మీరు పింఛన్కు అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు పింఛన్కు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇప్పటికే మనకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి వెంటనే కూడా మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, ఈ 4 ప్రూఫ్స్ తీసుకుని వెళ్ళి ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి. అవకాశం అయితే ఉంది. మరి 15వ తారీఖు వరకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఆలోపు మీరు అప్లై చేసుకుంటే మీకు అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు డిసెంబర్ 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్లో కొత్త స్పౌస్ పింఛన్ కింద మీకు 4,000 రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పింఛన్ను తీసుకోవడానికి మీరు మరి ఇవన్నీ కూడా ప్రూఫ్స్ అన్ని కూడా రెడీ చేసుకుని మనకు రెడీగా ఉండండి. ఇక దీంతో పాటుగా 50 ఏళ్ల పింఛన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అందరికీ కూడా. ముఖ్యంగా 50 ఏళ్ల పింఛను SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించినటువంటి వారికి మాత్రమే 50 సంవత్సరాల పింఛను ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారిలో ఎవరికి 50 సంవత్సరాలు వచ్చి ఉంటాయో వారికి పింఛను వస్తుంది. మరి మీకు 50 సంవత్సరాల పింఛన్ను ముందుగా ఇక్కడ చేనేతలకు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అంటే చేనేత కుటుంబాలు ఎవరైతే ఉంటారో వారికి ముందుగా 50 ఏళ్ల పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ముఖ్యంగా మీకు అంటే ఈ యొక్క 50 ఏళ్ళు మీకు వచ్చాయా లేదా అని చెప్పేసి ప్రభుత్వం ఎలా తెలుసుకుంటుందంటే, మీకు ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు కనుక ఉంటే ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకుని మీకు ఈ యొక్క 50 సంవత్సరాల పింఛన్కు అవకాశం ఇస్తారు. మరి ఆధార్ కార్డులో మీరు వయసు మార్చడం కానీ లేకపోతే మరే ఇతరవి కనుక మార్చుంటే కనుక మీకు ఇక్కడ ఈ సహాయం అనేది అందదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు 50 సంవత్సరాల పింఛన్ రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఆధార్లో ఎటువంటి మార్పులు చేర్పులు అనేది చేసి ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ డేట్ ఆఫ్ బర్త్ అనేది మార్చి ఉండకూడదు. మరే ఇతర అప్డేట్లు కనుక మీరు చేసుకుని ఉంటే ఇబ్బంది లేదు, కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది కనుక మార్చుకుని ఉంటే కనుక మీరు ఈ యొక్క పింఛన్కు అనర్హులు అనమాట. మరి రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా రెడీగా పెట్టుకుని 50 సంవత్సరాల పింఛన్కు ప్రభుత్వం ఇచ్చేటువంటి విధి విధానాల ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ముఖ్యంగా చేనేతలకు ముందుగా 50 ఏళ్ళ పింఛన్ ఇస్తామంటున్నారు. ఇక రెండో చూసుకుంటే మిగిలినటువంటి పింఛన్లు మనకు వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నాలాంటి దివ్యాంగులకు ఇచ్చేటువంటి దివ్యాంగ పింఛన్ల కోసం కొన్ని లక్షల మంది, దాదాపు 8 నుంచి 10 లక్షల మంది ఎదురు చూస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వారు 2 నుంచి 3 లక్షల మంది వరకు కూడా ఉన్నారు. మరి దాదాపు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకు కొన్ని కోట్ల రూపాయలను ఈ పింఛన్ల రూపంలో ప్రతి నెల కూడా, అది కూడా పెంచిన పింఛన్లను ఇచ్చి పంపిణీ చేస్తుందన్నమాట. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పింఛన్ల పైన ఇప్పటికే ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలను ఖర్చు పెడుతూ ఉంది. అయినా కానీ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా గతంలో మాదిరిగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఇంటింటికి వెళ్ళి పింఛన్ల పంపిణీని అయితే చేయిస్తూ ఉంది. లబ్ధిదారులకు, పింఛన్దారులకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా. మరి ఇప్పుడు తాజాగా మనకు దివ్యాంగ పింఛన్లకు సంబంధించి ఒక అప్డేట్ కూడా ఇచ్చారు. మరి ముఖ్యంగా ఈ దివ్యాంగుల పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం తనిఖీ చేసిన తర్వాత ఇప్పటి వరకు తనిఖీలలో భాగంగా 1,35,000 మందికి అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి 1,35,000 మందికి అర్హత లేకపోవడంతో వీరందరికీ కూడా ప్రభుత్వం పింఛన్ రద్దు నోటీసులు ఇచ్చింది. ఈ పింఛన్ రద్దు నోటీసులు ఇచ్చినటువంటి వారందరికీ కూడా అప్పీల్ చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మీ పింఛన్ మేము తీసేయము, మీ పింఛన్ మేము కంటిన్యూ చేస్తాము, కానీ మీరు అప్పీల్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అప్పీల్ చేసుకున్నటువంటి వారి పింఛన్లన్నిటికీ కూడా యథావిధిగా పింఛన్ పంపిణీ చేస్తున్నారు. కానీ ఇంకా చాలామంది అప్పీల్ చేసుకోలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించి వారికి అప్పీల్ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించింది. ఎవరైనా అప్పీల్ చేసుకోకుండా ఉంటే గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే ఎంపీడీఓ కార్యాలయాల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వారైతే కనుక మున్సిపల్ కార్యాలయాల్లో మీరు యొక్క అప్పీల్ అనేది చేసుకోవచ్చు. అంటే మాకు నిజంగా అర్హత ఉంది, మా పింఛన్ను మాకు కొనసాగించండి అని చెప్పి మీరు అప్పీల్ చేయొచ్చు. అప్పీల్ చేసిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే గత నెల నుంచి కూడా వెరిఫికేషన్ నోటీసులు పంపిస్తుంది. అంటే మళ్ళీ మీరు ఏదైతే మొదటి నోటీస్ ఇచ్చి మీరు తనిఖీకి వెళ్ళమని చెప్పిందో ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ మొదటి నోటీస్ తీసుకుని తనిఖీకి వెళ్ళినటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ చేస్తూ ఉంది. ఇక్కడ రెండో నోటీస్ తీసుకుని మీరు ఇచ్చినటువంటి టైము హాస్పిటల్ కనుక మీరు వెళ్తే అక్కడ మమ్మల్ని తనిఖీ చేస్తారు. ఒకవేళ మీకు ఏదైనా మళ్ళీ కూడా పర్సంటేజ్ కనుక పెరిగితే, అంటే 40% కంటే ఎక్కువ ఉంటేనే మనకు పింఛన్ వస్తుంది, 40% కంటే తక్కువ కనుక ఉంటే పింఛన్ రాదు. కాబట్టి ఈ 40% కంటే పింఛన్ కనుక వస్తే మీకు డిసెంబర్ 1వ తారీఖున పింఛన్ వస్తుంది, లేకపోతే మీకు పింఛన్ అనేది రాదు. అటువంటి వారందరికీ కూడా అంటే మళ్ళీ కూడా ఇప్పుడు రెండో వెరిఫికేషన్లో కూడా ఎవరికైతే మనకు పర్సంటేజ్ తగ్గిపోతుందో సదరంలో అటువంటి వారికి పింఛన్ రద్దు నోటీసులు మళ్ళీ కూడా ఇస్తారు. అంటే ఇక శాశ్వతంగా మీకు పింఛన్ రాదని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించేటువంటి నోటీసును పంపిణీ చేస్తుంది. ఒకవేళ మీకు ఇక్కడ 40% కంటే పర్సంటేజ్ పెరిగి మీ పెన్షన్ కనుక వస్తుంది అనుకుంటే మళ్ళీ కూడా మీకు పింఛన్ పునరుద్ధరించబడిందని ప్రభుత్వం నోటీస్ ఇస్తుంది అనమాట. ఈ నెల చివరిలోపు ఈ తతంగం అంతా కూడా పూర్తయిపోయి డిసెంబర్ 1వ తారీఖున నాలాంటి దివ్యాంగులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం యథావిధిగా వారి పింఛన్లను వారికి పంపిణీ చేయడానికి కృషి చేస్తూ ఉంది. కాబట్టి సిద్ధంగా ఉండండి, దివ్యాంగ పింఛన్దారులంతా కూడా అప్లై చేసుకోండి. ఈ అప్పీల్ చేసుకుని పింఛన్ వెరిఫికేషన్కి వెళ్ళండి, మీ పింఛన్ను మీరు కాపాడుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే కొత్తగా వికలాంగత్వం ఉండి సదరం క్యాంపుకు వెళ్ళడం జరిగింది. మరి ఇక్కడ త్వరలోనే మనకు ప్రభుత్వం కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో మా కొత్త పింఛన్దారులందరికీ కూడా సదరం సర్టిఫికెట్లు పంపిణీ చేయండి అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి సదరం సర్టిఫికెట్లను ఇంకా ప్రభుత్వం కొత్త సదరం సర్టిఫికెట్లు అయితే ఇవ్వలేదు. మరి ఈ వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు అయిపోతే తర్వాత ఇస్తామని ప్రభుత్వం చెబుతోంది. మరి నెల చివరిలోపు వీరి పింఛన్ల తనిఖీలన్నీ కూడా పూర్తయిపోతాయి. పింఛన్ తనిఖీలన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత కొత్తగా సదరం క్యాంపుకు వెళ్ళినటువంటి వారికి వికలాంగుల వాళ్ళందరికీ కూడా మనకు సదరం సర్టిఫికెట్లు అనేది పంపిణీ చేస్తారు. మరి సదరం సర్టిఫికెట్లు తీసుకున్నటువంటి వారిలో 40% కంటే ఎక్కువ ఉంటేనే మీరు పింఛన్కు అర్హులండి, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు కొత్త సదరం సర్టిఫికెట్ వచ్చినా అందులో 40% కంటే తక్కువ కనుక పర్సంటేజ్ ఉంటే మీకు పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మరి ఇక్కడ పింఛన్ పెరగాలి అంటే మీరు ఖచ్చితంగా 40% కంటే ఎక్కువ అనేది మీకు పర్సంటేజ్ ఉండాలి. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం లెక్కలోకి తీసుకుంది. మరి కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. అలాగే మనకు ఒకే రేషన్ కార్డు పైన 2 పెన్షన్లు ఇచ్చేటువంటి అంశాన్ని కూడా పరిశీలిస్తుంది. ప్రస్తుతానికి ఆల్రెడీ ఒక వికలాంగ పింఛను, ఒక వితంతు పింఛను, లేకపోతే ఒక వృద్ధాప్య పింఛను, ఒక వికలాంగ పింఛను అనేది ఇస్తూ ఉన్నారు ఒకే కార్డు మీద 2 పింఛన్లు. కానీ ఇక్కడ ఒకే కార్డు మీద 2 వృద్ధాప్య పింఛన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే మనకు చర్యలు అయితే చేస్తూ ఉంది. మరి త్వరలోనే ఒకే కార్డు పైన 2 పింఛన్లు ఇచ్చే అవకాశాన్ని కూడా పరిశీలిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి నెల 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది. ముఖ్యంగా 50 సంవత్సరాల పింఛన్కు ఆమోదం అయితే తెలపబోతోంది మంత్రుల కమిటీ.